సో కలిసి చాలా నెలలు అయితే అయింది. సో ఇప్పటి నుంచి నేను రెగ్యులర్ వీడియోస్ చేయాలని ఇంకా ఫిక్స్ అయితే అయిపోయాను. సో చాలా రోజుల నుంచి నేను జాబ్ ట్రై చేశాను కాబట్టి సో ముఖ్యంగా ఆ యొక్క రీజన్ వల్ల నేను వీడియోస్ అయితే చేయలేకపోయాను. కాకపోతే ఇప్పటి నుంచి రెగ్యులర్ వీడియోస్ మీకైతే వస్తూ ఉంటాయి. కాకపోతే నేను చేసి చాలా నెలలు అయింది కాబట్టి బూస్ట్ అయితే చాలా వరకు తగ్గిపోయింది. సో అందుకోసం ఈ యొక్క సమ్మర్ సేల్ని మనకు కొంచెం బెనిఫిట్గా నేను మార్చుకుందామని డెఫినెట్గా ఈ యొక్క సమ్మర్ సేల్ నుంచే నేను ఈ యొక్క వీడియోస్ చేయడం అయితే స్టార్ట్ చేయాలని అనుకున్నాను. సో ఈరోజు ఈ యొక్క వీడియో విషయానికి వస్తే మనకు అమెజాన్లో కావచ్చు, ఫ్లిప్కార్ట్లో కావచ్చు ఈ యొక్క సమ్మర్ సేల్ అయితే నడుస్తుంది కదా. సో దీంట్లో ముఖ్యంగా అద్భుతమైన ఆఫర్స్తో చాలా ఎక్సలెంట్ ఫ్లాగ్షిప్ మొబైల్స్ అయితే వస్తున్నాయి. అవి ఏంటి ఏం లేదనేది అయితే తెలుసుకుందాం. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ అయితే చేయండి. ముందుగా నేను అమెజాన్ అయితే ఓపెన్ చేస్తాను. అమెజాన్ ఓపెన్ చేసిన తర్వాత డైరెక్ట్గా మొబైల్స్ సెక్షన్లోకి అయితే వెళ్తాను. సో మొబైల్స్ పైన క్లిక్ చేశాను. సో క్లిక్ చేసిన వెంటనే మనకు Redmi 12 చూపిస్తుంది 5G. ఇది తీసుకోవచ్చా లేదా అంటే ఖచ్చితంగా అయితే తీసుకోవచ్చు. అండ్ మనం ఫస్ట్ చూసినట్టయితే iPhone 13. ఈ యొక్క iPhone 13 ఇంకా తీసుకోవడం మానేయండి. ఇది కూడా మీకు 49-50 వేలు వరకు అయితే వస్తుంది. సో ఇది అనవసరము ఇప్పుడు ఉన్న ట్రెండ్లో. సో iPhone 13 అయితే మీరు స్కిప్ చేయడమే మంచిది. నెక్స్ట్ OnePlus Nord CE 3 అయితే ఉంది 19,000కి. సో ఈ యొక్క మొబైల్ ముఖ్యంగా కెమెరా కావాలనుకున్న వాళ్ళకు డెఫినెట్లీ ఈ యొక్క OnePlus Nord CE 3 5G వచ్చేసి చాలా ఫెంటాస్టిక్ మొబైల్ ఒకవేళ మీరు కెమెరా లవర్స్ అయినట్టయితే. నెక్స్ట్ OnePlus Nord CE 4 అయితే ఉంది. ఇది ముఖ్యంగా ఒక మిడ్ రేంజ్లో ఒక మంచి పవర్ఫుల్ మొబైల్ అనే చెప్పుకోవచ్చు. ఈ యొక్క మొబైల్ అయితే తీసుకోవచ్చు. కాకపోతే 22,999 అయితే ఇది కొంచెం హై ఎండ్ ప్రైస్ కిందకే పోతుంది. ఇది కూడా మనకు ఏ 19 ఆ యొక్క ప్రైస్కి వచ్చింటే డెఫినెట్గా తీసుకోమని చెప్పేవాడిని. నెక్స్ట్ Redmi 13C. ఈ యొక్క Redmi 13C, Samsung Galaxy M14లు ఇలాంటివన్నీ 10,000లో. దీంట్లో మనం బెస్ట్ అని చెప్పేకి రాదు, వరస్ట్ అని చెప్పేకి రాదు. కాకపోతే 10,000 బడ్జెట్లో ముఖ్యంగా ఈ యొక్క Redmi mobiles ఇవన్నీ మీకు ఫెంటాస్టిక్ బ్యాటరీ ఎక్స్పీరియన్స్ అయితే వస్తాయి. సో ఆ యొక్క రీజన్తో మాత్రం ఈ యొక్క మొబైల్ తీసుకోవచ్చని నేనైతే చెప్తున్నాను. నెక్స్ట్ Poco M6. ఇప్పుడు చూస్తున్నట్టయితే Poco M6, F6, Neo 6 ఇలాంటివి అయితే చాలా వస్తున్నాయి. కాకపోతే Poco ఇప్పటికీ చాలామంది అయితే భయపడుతున్నారు ఈ యొక్క మదర్ బోర్డ్ డెడ్ అవుతుందని, తర్వాత డిస్ప్లే పైన లైన్స్ వస్తాయని ఇలాంటి ఇష్యూస్. కాకపోతే వీళ్ళు ప్రాపర్గా ఈ యొక్క Poco CEO వాళ్ళు మనకు సరైన ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వడం లేదు. అందుకోసం నేను కూడా ఈ యొక్క Poco మొబైల్స్ని ఇంకా కొన్ని రోజుల వరకు అయితే ఏమీ దీనిపైన నేనైతే చెప్పలేను దీని యొక్క కంక్లూజను. సో ప్రజెంట్కి అయితే ప్రస్తుతానికి స్కిప్ చేయండి. నెక్స్ట్ Galaxy M14 ఇది కూడా స్కిప్ చేయండి. అండ్ Realme Narzo 70X ఇది కూడా తీసుకోవచ్చు, పర్లేదు బాగానే ఉంటుంది. iQOO Z9 ఇది కూడా మీకు ముఖ్యంగా నేను చెప్పాను కదా పైన ఈ మొబైల్ ఏదైతే ఉందో OnePlus Nord CE 3 5G. So దీని యొక్క కెమెరా లాగానే ఈ యొక్క మొబైల్ కెమెరా కూడా ఉంటుంది. ఏది ఈ యొక్క iQOO Z9 5G అనమాట. సో డెఫినెట్లీ కెమెరా కోసం కావాలనుకున్న వాళ్ళు iQOO Z9 5G కూడా తీసుకోవచ్చు, 18,000కి వస్తుంది.
Next Honor X9b 5G, ఇది 19,000కి అయితే వస్తుంది. ముఖ్యంగా బ్యాటరీ లవర్స్కి ఇది ఒక ఫెంటాస్టిక్ మొబైల్ అనే చెప్పొచ్చు. కర్వ్ డిస్ప్లేతో అయితే వస్తుంది. అది కూడా AMOLED display 19,000కి అయితే వస్తుంది. ముఖ్యంగా బ్యాటరీ పైన ఎక్కువ దృష్టి పెట్టే వాళ్ళు ఈ యొక్క మొబైల్ తీసుకోండి. నెక్స్ట్ మనకు టెక్నో పోవా 5 Pro అయితే ఉంది. మీకు 12,500 రూపాయలు అయితే ఉంది. సో ఈ యొక్క ప్రైస్కి 68 వాట్స్ ఎవరు అయితే ఇవ్వడం లేదు. At the same time Dimensity 6080 కూడా మ్యాక్సిమం ఎవరు అయితే ఇవ్వడం లేదు. కాకపోతే ఈ యొక్క టెక్నో వచ్చేసి కొంచెం కొత్త మొబైల్ కాబట్టి చాలామంది ముందు వెనుక అయితే చూస్తూ ఉంటారు. కాకపోతే మీరు ధైర్యంగా అయితే తీసుకోండి, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. మా ఇంటి దగ్గరే నేను టెక్నో మొబైల్స్ ఇవన్నీ మొబైల్స్ అయితే ఇప్పించాను చాలా వరకు. ఇప్పటి వరకు అయినా సరే అవి చాలా బాగా పనిచేస్తున్నాయి. కాకపోతే ఓన్లీ వన్ డ్రాబ్యాక్ ఏమంటే ఈ యొక్క అప్డేట్స్ వచ్చేసి చాలా స్లోగా వస్తున్నాయి అంతే అనమాట. నెక్స్ట్ కింద ఒక 4 మొబైల్స్ అయితే ఉన్నాయి. ఇవి కూడా మనకు లిస్ట్లోనే వస్తాయి. సో దీని గురించి కూడా నేనైతే చెప్తాను. ఇక చూడండి, లావా అగ్ని 2 5G, ఇది యాక్చువల్గా 22,000కైతే లాంచ్ చేశారు. నేను మా డాడీకి కూడా 20,000కైతే ఇప్పించాను. కాకపోతే ఇప్పుడు దీని యొక్క ప్రైస్ కేవలం 15,500 అంటే ఇది చాలా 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 ఫెంటాస్టిక్ అద్దరిపోయే మొబైల్ అనే చెప్పొచ్చు. కాకపోతే మీరు ఊహించేంత కెమెరా అయితే ఉండదు కానీ, బట్ మీరు ఓవరాల్గా ఒక ప్రీమియం లెవెల్ అంటే మీకు ఈ యొక్క 15,000కి 8 GB RAM, 13 5G bands, Dimensity 7050, Snapdragon sorry ఈ యొక్క 66 వాట్స్ ఛార్జింగ్, తర్వాత ఎటువంటి యాడ్స్ లేకుండా క్లీన్ ఆండ్రాయిడ్, ఇలాంటివన్నీ ఈ యొక్క ప్రైస్లో రావడం చాలా రేరు. అంతేకాక ఇక్కడ కూపన్ డిస్కౌంట్ 500 రూపీస్ కూడా ఉంది. సో ఇది చాలా ఫెంటాస్టిక్ మొబైల్. కొనాలనుకున్న వాళ్ళు డైరెక్ట్గా కొనండి, ఇంకా ఎవరి అభిప్రాయం తెలుసుకోవాల్సిన అవసరం కూడా లేదు. నెక్స్ట్ ఇక్కడ Redmi 13C తీసుకోవచ్చు. Poco M6 Pro ఇప్పుడైతే వద్దు. Redmi 12 5G తీసుకోవచ్చు. Redmi Note 13 series కూడా తీసుకోవచ్చు. కాకపోతే Redmi Note 13 series ఈసారి 30,000 వరకు అయితే తీసుకుని పోయారు. సో Redmi 13 సిరీస్కి 30,000కైతే వర్క్ కాదు. అది ఎంతసేపు ఉన్నా 20-25 లోపలే ఉండాలి యొక్క Redmi, Realme phones. Next చూస్తున్నట్టయితే ఇవి అన్ని ఫ్లాగ్షిప్ కేటగిరీ మొబైల్స్. నేను దీంట్లో చెప్పేది ఏమంటే ఈ యొక్క iPhone 13 సిరీస్ని స్కిప్ చేయండి, ఇప్పుడైతే వర్త్ కాదు అది. నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే Nord CE3 Lite అయితే ఉంది. సో ఇది కూడా కావాలంటే తీసుకోవచ్చు. నెక్స్ట్ OnePlus 12R, ఇది ఒక ఫెంటాస్టిక్ మొబైల్ అనే చెప్పాలన్నమాట. 37,999 రూపీస్ అంటే ఆల్మోస్ట్ 38,000 రూపీస్ అయితే ఉంది. కాకపోతే నేను దీనికంటే OnePlus 11R తీసుకోమని చెప్తాను, ఎందుకంటే అది వచ్చేసి మనకు 28,000కి ఏమో వస్తుంది. సో చాలా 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 మంచి వర్త్. Snapdragon 8 Gen 1 ప్రాసెసర్తో అయితే వస్తుందన్నమాట. సో OnePlus 12Rకి దానికి ఏమైనా డిఫరెన్స్ ఉందా అంటే కేవలం మనకు కెమెరా ప్రకారం కావచ్చు, కొంచెం బ్యాటరీ ప్రకారం కావచ్చు, OnePlus 12R కొంచెం బెటర్ ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది. కాకపోతే మీకు better value for money mobile కావాలి, ఓవరాల్గా ఒక ఫ్లాగ్షిప్ ఫ్యాంటాస్టిక్ కావాలంటే మాత్రం మీరు OnePlus 11R తీసుకోవడం అయితే మంచిది ఇప్పుడున్న డేట్కైనా సరే.
నెక్స్ట్ OnePlus Redmi ఉంది, ఇది చెప్పేశాను, ఇది స్కిప్ చేయండి. M15 skip చేయండి. Narzo 70 Pro ఇక్కడ మనకు 18,000 అయితే ఉంది. మీరు దీనికంటే బదులుగా నేను ఇంతకుముందు చెప్పాను కదా లావా అగ్ని 2, కాకపోతే ఇది కెమెరాకి బాగా ఉంటుంది Narzo 70 Pro, అది మీకు కెమెరాకి అయితే అంత బాగా ఉండదు. సో ఒకవేళ కెమెరా హై రేంజ్ కెమెరా కావాలనుకుంటే ఈ యొక్క మొబైల్ అయితే తీసుకోండి. నెక్స్ట్ iQOO Z6 Lite ఇది కూడా తీసుకోవచ్చు. OnePlus Nord 3 ఇది కూడా తీసుకోవచ్చు. OnePlus 12 ఇది ఫ్యాంటాస్టిక్ మొబైల్ తీసుకోవచ్చు. చాలా సంవత్సరాల తర్వాత OnePlus 12లోనే వీళ్ళు ఫ్రంట్ సైడ్ కెమెరాకి 4K video recording అయితే తీసుకుని రావడం జరిగింది. సో ఈ యొక్క మొబైల్ కూడా తీసుకోవచ్చు. అండ్ Samsung Galaxy M34 ఇది స్కిప్ చేయండి. Tecno Pova 6 Pro దీనికి ఇంత విలువ అయితే అనవసరము. లావా Q2 skip చేయండి. ఇవన్నీ ఇంకా పనికిరాని మొబైల్స్. సో కింద కూడా బడ్జెట్ రేంజ్లో ఉన్నాయి, ఇవన్నీ పనికిరాని మొబైల్స్, మనకైతే అనవసరం ఇవి. అండ్ ఇంకా కింద చూస్తున్నట్టయితే iQOO Z7 Pro అయితే ఉంది. ఈ యొక్క మొబైల్ పర్లేదు తీసుకోవచ్చు. అండ్ Narzo 60X ఇది బడ్జెట్ లవర్స్ కోసం ఇంకా తీసుకోండి, ఇంకా నన్ను అడిగేది ఏమి అవసరం అయితే లేదు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ప్రీమియం స్మార్ట్ ఫోన్ కేటగిరీలో మీకు OnePlus 11 అయితే ఉంది. 42,000 ఆల్మోస్ట్ 43,000 అయితే ఉంది. సో తీసుకోవాలంటే తీసుకోవచ్చు, కాకపోతే ఫ్రంట్ సైడ్ మీకు 4K video recording అయితే ఉండదు OnePlus 12 లాగా. కాకపోతే OnePlus 12 మీకు ఏకంగా 62-63 వేలు అయితే ఉంది, దీనికంటే ఒక 20,000 ఎక్కువ. సో మీకు మళ్ళీ అగైన్ బెస్ట్ బడ్జెట్లో కావాలంటే OnePlus 11 కూడా చాలా అద్భుతమైన మొబైలే. And Redmi Note 13 Pro Plus ఇది 28,000 పెట్టి Redmi mobile తీసుకోవాలంటే నాకైతే వద్దనే అనిపిస్తుంది. సో మీకు కూడా నేనైతే తీసుకోమని చెప్పలేను అంత గట్టిగా. And iQOO Neo 9 Pro 5G ఇది కూడా తీసుకోవచ్చు. అండ్ S23 5G ఇది కూడా ఒక ప్రీమియం లెవెల్ మొబైల్, కాకపోతే దీనికి 65,000 నేను వేస్ట్ అనే చెప్తాను. నెక్స్ట్ iQOO 12 5G ఇది కూడా అవసరం లేదు. ఈ యొక్క Xiaomi 14 ఇది కెమెరా లవర్స్కి. And next Phantom Fold, Galaxy S24 ఇవన్నీ వద్దులేండి మనకు. నెక్స్ట్ S24 Ultra ఇది లక్షకు మించి మాట కాబట్టి కొనేవాళ్ళు చాలామంది, సో అంటే మేము కొనేవాళ్ళు చాలా తక్కువ. సో దీని గురించి కూడా నేనైతే చెప్పను ఆ యొక్క ప్రీమియం లెవెల్ మొబైల్స్ గురించి. సో ఇవన్నీ స్కిప్ చేయండి. సో ఫైనల్గా నేను చెప్పిన మొబైల్ ఏదైతే ఉందో OnePlus 11R ఇక్కడ మీకు కనిపిస్తుంది. కాస్త కిందకు స్క్రోల్ చేస్తే సో ఇక్కడ ఉంది చూడండి, OnePlus 11R 29,999 rupees అయితే ఉంది. కాకపోతే మీరు ఏ బ్యాంక్ యూజ్ చేసినా మీకు ఇక్కడ 2,000 రూపీస్ డిస్కౌంట్ అయితే వస్తుంది కదా. సో ఇదైతే చాలా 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 ఫ్యాంటాస్టిక్ మొబైల్, మీరు కావాలంటే తీసుకోవచ్చు. ఇలాంటి టైం మళ్ళీ వస్తుందో లేదో నేనైతే చెప్పలేను, కానీ వచ్చినప్పుడు ఆ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం మంచిదని నా యొక్క ఒపీనియను. సో ఓవరాల్గా చూసుకుంటే ఇది ఈ యొక్క స్మార్ట్ ఫోన్ సమ్మర్ సేల్, అది కూడా అమెజాన్లో. ఫ్లిప్కార్ట్కి సంబంధించింది నేను రేపు చేస్తాను, ఖచ్చితంగా అయితే వెయిట్ చేయండి. సో ఈ వీడియో నచ్చినట్టయితే డెఫినెట్గా వీడియోని లైక్ అయితే చేయండి. సో ఈ యొక్క వీడియో మాత్రం చాలా బ్రీఫ్గా చెప్పాను, కాకపోతే నేను ప్రతి ఒక్కటి డీటెయిల్గా కూడా ఇప్పటి నుంచి వీడియోస్ అయితే చేస్తాను. కాకపోతే మన యొక్క ఛానల్ కొంచెం బూస్ట్ పెరగాలి కాబట్టి ఈ యొక్క వీడియో అయితే చేసినట్టు అనమాట అర్జెంట్గా. ఇది ఇవాళ వీడియో. Thanks for watching.